శ్రీ శివాయ గురువే నమః. మన బాలయోగేశ్వర భగవాన్ వారి ఆశీర్వచనముతో నేను ఒకటి విన్నవించుకుంటూ ఒక ఎపిసోడు 100వ దాంతో కలిపి నేను చెప్తున్నాను. అది ఏమిటంటే, భగవాన్ నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ఇన్ని 100 ఎపిసోడ్లు చేశాను కదా, మరి చేసినప్పుడు మీకు అనన్యమైన భక్తుడు ఉన్నారు కదా, ఆయన పేరు చెప్పకపోతే నాకు మనసు ఆగటలేదు భగవాన్. అదియుగాక మీకు సేవలు చేసే కొంతమంది భక్తులు ఉన్నారు కదా, మిత్ర భక్తులు, వాళ్ళ పేర్లు కూడా నాకు చెప్పాలనిపించి ఇన్ని ఎపిసోడ్లోనూ ఎవరి పేర్లు నేను చెప్పలేదు. చివరికి ఆఖరికైనా చెబితే భక్తులందరికీ పరశివ శిఖర క్షేత్ర భక్తులందరికీను వీరి పేర్లు తెలియాలని నేను అభిప్రాయంతో చెబుతున్నాను. నా అభిప్రాయం తప్పైతే మీరు మన్నించగలరు. మీరు నన్ను మెచ్చుకుంటారని ఆశీర్వదిస్తారని అభిప్రాయంతో నేను చెబుతున్నాను, నన్ను మన్నించగలరు. ఏమిటంటే నేను చెప్పేది, మీరు మహానుభావులు, మీరు జీవాత్మ పరమాత్మ అన్నీ మీరే. మీరు పరమాత్మ అయినప్పుడు మన శ్రీ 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 రామాంజనేయ నారాయణేశ్వర గారు మీరు ఆశీర్వదించిన సిద్ధ మహానుభావులు కదా. ఈయన ఎన్నో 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 ప్రాణాలు కూడా తెగించి ఈయన మీ దర్శనం కోసం నదిని కూడా ఇది పాములున్నా ఏమున్నా వచ్చి మీ దగ్గరికి వచ్చి మీ ఆశీర్వచనం తీసుకున్న సంగతి మీకు తెలుసు కదా. మీరే ఆశీర్వదించారు కదా, నీవు నా ప్రథమ శిష్యుడవు నాయన, నువ్వు సిద్ధయోగి అని మీరు అన్నట్టుగానే ఆయన సిద్ధయోగి అయినారు కదా. అందుకని నాకు చెప్పాలనిపించింది భగవాన్. అలాగే ఎంతో కొంత అనన్య భక్తితో ఆయన కూడా మన నక్క రవీంద్రనాథ్ గారు కూడా మిత్రభక్తులైన నక్కా వేణుమాధవ్ గారు కూడా మీ పరశివశిఖర క్షేత్రానికి వస్తూ మీ సేవ కూడా చేసుకుంటున్నారు కదా. అందుకని ఈ భక్తుల గురించి నాకు చెప్పాలని అనిపించింది మహానుభావ. ఈయన మీరు సిద్ధత్వం ఇవ్వబట్టే మీరు అక్కడ కూర్చున్న మహా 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 ఈశ్వరుడు. ఈయన మీరు ఆజ్ఞాపించిన సిద్ధయోగి. ఈయన కూడా మరి మీరు చెప్పినట్టుగా లోక కళ్యాణం కోసం భక్తులందరూ మీ దగ్గరికి అంత దూరం రాలేని భక్తులందరూ ఈయన దగ్గరికి వచ్చి ఈయన ద్వారా వాళ్ళ వాళ్ళ రోగాలకు కానీ, కష్ట నష్టాలకు కానీ, బాధలకు కానీ అన్నింటికీను వాళ్ళకి మరి సమస్యలు చెప్పుకొని వాళ్ళ వాళ్ళ దుఃఖాలను పోగొట్టుకుంటున్నారు కదా. అందుకని ఈయన కూడా మహానుభావులని ఈయన సంగతి కూడా మన పరశివ శిఖర క్షేత్రంలో అందరికీ తెలియజేస్తే కొంతమంది ఈయన దగ్గరికి వచ్చి మీరు చేయమన్న లోక కళ్యాణం ఈయన చేస్తున్నారు కనుక నాకు చెప్పాలనిపించింది భగవాన్ గారు. నక్కా వేణుమాధవ్ గారు గురుస్థానాన్ని ఏర్పాటు చేయటము, ఆయన కూడా అక్కడున్న స్వయంభూ శివలింగానికి, అమ్మవారికి, అయ్యవారికి, వెంకటేశ్వర స్వామి గారికి, అమ్మవార్లకి అందరికీ సేవ చేయాలనుకోవటము, అక్కడొచ్చే భక్తులందరికీను దర్శన భాగ్యం తేలిగ్గా కలిగించేటట్టు చేయాలని కృషి చేయాలనుకోవటం, ఈ భక్తులందరూ నిజంగా చాలా చాలా అదృష్టవంతులు. అందుకని నక్క వేణుమాధవ్ గారికి కూడా అనేక కృతజ్ఞతలు. మన ఇందులో పాల్గొనే ప్రతి భక్తుడికి కూడా నా కృతజ్ఞతలు. తెరచాటున ఎంతమంది ఉన్నారో వారి పేర్లు నాకు తెలియవు కదా, అందుకని వారందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను భగవాన్. వారందరికీ ప్రతి వారికి మీ ఆశీర్వచనలు ఉంటాయని నేను చాలా చాలా ఆశీర్వదిస్తున్నాను. నేను ఎప్పటికీ మీ మనసులో ఉండాలి, మీరు నన్ను ఆశీర్వదిస్తూ ఉండాలి. నాకు భగవంతుడు కృప కలిగించాలి. నేను కోరుకున్న కోరిక మిమ్మల్ని అదొక్కటి అంతే భగవాన్. అనన్య శరణాగతితో మీ భక్తురాలు భ్రమరాంబ, తాడేపల్లి విజయ భ్రమరాంబ గంగాధర శాస్త్రి మీకు అనేక నమస్కారాలతో.